Hi friends, welcome back to our channel. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ఒక G plus one independent, completely independent ఒక డూప్లెక్స్ హౌస్ వచ్చేసి మనకి హైదరాబాద్ మియాపూర్లో మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. ఒకసారి మీరు మొత్తం సరౌండింగ్స్ ఇవన్నీ చూడండి. మొత్తం మనకు మనకి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో, అంటే మంచి డెవలపింగ్ లొకేషన్లో మనకి ఇక్కడ మియాపూర్లో మనకి ఈ యొక్క హౌస్ అనేది కంప్లీట్గా కన్స్ట్రక్ట్ చేసి మనకి ఈ యొక్క హౌస్ అనేది ప్రజెంట్ సేల్కి అయితే పెట్టడం జరిగింది. ఇది చూడండి, లోపల మనకి గేట్ లోపలికి వచ్చిన తర్వాత ఇదంతా కూడా మనకి ఒక ఒక సడన్ కారు పార్క్ చేసుకునే అంత స్పేస్ ఇక్కడ మనకి కార్ పార్కింగ్ స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ మనకి మోటార్ అనేది ఇవ్వడం జరిగింది, బోర్ వాటర్. అక్కడ మనకి మిర్రర్ లోపల కనిపిస్తుంది హాల్ అనమాట, అది మెయిన్ డోర్. ఇక్కడ మనకి ఒక సందు అనేది ఇవ్వడం జరిగింది, సెట్ బ్యాక్ ఏరియా లాగా. అది కూడా ఒకసారి నేను మీకు చూపిస్తాను. ఆ మొత్తం కూడా మనకి అండర్ గ్రౌండ్ స్టోరేజ్ వాటర్, అంటే మనకు వచ్చేసి మున్సిపల్ వాటర్ వచ్చి స్టోర్ అవ్వడం కోసం ఇక్కడ అండర్ గ్రౌండ్ సంపులు అనేవి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది, సంపులు అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి ఒక రెండు ట్యాప్లు కూడా ఇవ్వడం జరిగింది, ఎందుకంటే బయట నుంచి వచ్చి ఒక కాలు గత్త కట్టుకుని లోపలికి వెళ్ళడం కోసం మనకి ఇక్కడ ఒక ఇవ్వడం జరిగింది. చుట్టూ చుట్టూ మనకు ఒక టూ ఫీట్ సెట్ బ్యాక్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. బ్యాక్ సైడ్, ఫ్రంట్ మనకి సైడ్స్ లో కూడా మనకి ఇది చుట్టూ ప్రహరీ కాంపౌండ్ వాల్ అనమాట. చూసారు కదా, ఈ యొక్క ఈ హౌస్ అయితే మనకి ప్రజెంట్ హైదరాబాద్ మియాపూర్లో మనకి కేవలం నలభై ఎనిమిది లక్షల రూపాయలకి మనకి సేల్ అనేది రావడం అయితే జరిగిందనమాట. ఇప్పుడైతే మన మెయిన్ ఎంట్రన్స్ డోర్ అయితే మనకి చూడండి కంప్లీట్ గా వుడెన్ డోర్ అనమాట ఇవ్వడం అయితే జరిగింది. ఇదంతా కూడా మనకి చూసుకుంటే కనుక ఇది హాల్ కింద వస్తుంది అనమాట. ఇదంతా హాల్ అనమాట. ఇందాక మన మిర్రర్ లో కూడా అటు నుంచి చూసాం చూసారు, అది అది అనమాట. మనకి అక్కడ మెయిన్ డోర్ కూడా కనిపిస్తుంది. అది ఎదురుగా కనిపిస్తుంది ఏంటంటే టీవీ యూనిట్ అనమాట. ఆర్టిఫిషియల్ మనకి ఆ టీవీ యూనిట్ అనేది మనకి మాన్యువల్ గా పెట్టడం అనేది జరిగింది అనమాట. విత్ వుడెన్ డోర్ కబోర్డ్స్ అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ మనకి వాల్ డెకరేషన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి కిందనే టీవీ యూనిట్ కింద వచ్చేసి మనకి ఓపెన్ డోర్ కబోర్డ్స్ అనేవి ట్రాక్స్ అవన్నీ ఇవ్వడం జరిగింది. అక్కడ ఎదురుగా కనిపిస్తున్నవి చూసారా, అవన్నీ స్టెప్స్ అనమాట. మనకి పైకి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడం కోసం స్టెప్స్ అనమాట. నేను టెర్రస్ పైకి కూడా తీసుకెళ్ళి నేను మీకు చూపిస్తాను. ఇక్కడ మనకి పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా అద్భుతంగా ఇచ్చారు. ఇది ఫుల్లీ ఫర్నిచర్ హౌస్ అని చెప్పొచ్చు దీన్ని. ఇది కేవలం ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ రూపీస్ మాత్రమే ఈ యొక్క హౌస్ అనేది మనకి ప్రజెంట్ హైదరాబాద్ మియాపూర్లో సేల్కి అయితే రావడం జరిగింది. చూడండి, ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా యూనిక్, మనకి హెవీ డిజైన్ కాకుండా చాలా సింపుల్ ప్యాటర్న్ తో మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది అనమాట. అది చూడండి, ఇక్కడ మనకి ఈ హాల్ నుంచి కూడా మనకి చూసుకుంటే కనుక మెయిన్ డోర్ మొత్తం సరౌండింగ్ అంతా కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ మనకు ఒక గ్లాస్ ఫిట్టింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూస్తే open door kitchen, modular kitchen అనమాట. ఇక్కడ కిచెన్ కూడా చూసుకుంటే కనుక మొత్తం టైల్స్ వర్క్ కానివ్వండి, ఆ పైన ఓపెన్ డోర్ కబోర్డు లామినేట్ కూడా మనకి కింద ఉన్నటువంటి టైల్స్ కి మనకి సూటబుల్ అయ్యేలాగా ఆ కలర్ కాంబినేషన్స్ తో మొత్తం సెలెక్ట్ అనేది చేయడం జరిగింది. వైట్ ప్లాట్ఫామ్ అయితే ఇచ్చి కిచెన్ లో మనకి ఒక మోడర్న్ కిచెన్ అనేది ఇక్కడ డిజైన్ అయితే చేయడం జరిగింది అనమాట. సూపర్ కిచెన్ అనమాట ఇది. ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఆల్రెడీ ఒక ఫ్రిడ్జ్, అంటే ఫుల్లీ ఫర్నిచర్ కాబట్టి ఇక్కడ ఫ్రిడ్జ్, ఓవెన్ ఇవన్నీ కూడా సెట్ చేయడం జరిగింది అనమాట. ఇక్కడ మిడ్ ల్యాండింగ్ కింద మనం చూసుకున్నట్లయితే కనుక ఒక పౌడర్ రూమ్ అనమాట, గెస్ట్ వాష్రూమ్ లాగా ఇక్కడ ఒక చిన్న వాష్రూమ్, ఇండియన్ వెస్టర్న్ టాయిలెట్ కమోడ్తో మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. చూడొచ్చు, ఇది ఒక చిన్న వాష్రూమ్ అనమాట. ఇక్కడ మనకి బ్రష్ లా చేసుకోవడానికి కూడా ఇక్కడ మనకి ఒక వాష్ బేసిన్ అనేది ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. ఓకే, ఇక్కడ బెడ్రూమ్ లోకి అయితే వెళ్దాం ఒకసారి. చూడొచ్చు. అయితే ఈ యొక్క హౌస్ వచ్చేసి మనకి మనకు చూసుకున్నట్లయితే ఫోర్ హండ్రెడ్ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో కట్టబడినటువంటి హౌస్ అనమాట. నాలుగు వందల ఎనభై గజాల్లో కట్టినటువంటి ఇల్లు అనమాట. ఇక్కడ చూడండి, ఇది బెడ్రూమ్ అనమాట. ఇది చూడండి, ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ టూ వెంటిలేషన్ విండోస్ ఉంటాయి. దీన్ని కర్టన్స్ చేసుకుంటే మనం కంప్లీట్గా క్లోజ్ అయిపోతాయి. ఇక్కడ చూడండి, ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా అద్భుతంగా చాలా సింపుల్ ప్యాటర్న్ తో మంచి రో ప్లేట్స్ తో మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ బెడ్రూమ్ లో కూడా ఓపెన్ డోర్ కబోర్డ్స్ ఇక్కడ మనకి కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది అనమాట. చూడండి, దీనికి కూడా ఒక అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. అది కూడా ఒకసారి మీరు గమనించవచ్చు. మనకి మెయిన్ డోర్కి ఏ విధమైనటువంటి do would door అయితే ఇచ్చారో మనకి బాత్రూమ్ డోర్స్ కూడా ఈవెన్ అదే కలర్ కాంబినేషన్స్తో డోర్స్ అనేవి ఫిట్ చేయడం జరిగింది. చూడండి, అటాచ్డ్ బాత్రూమ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మనకి వాల్ టైల్స్ కానివ్వండి, వెస్టర్న్ టాయిలెట్ కమోడ్ కానివ్వండి, ఫుల్లీ ఆటోమేటిక్ సిస్టమ్తో మనకి ఇక్కడ సెన్సార్ సిస్టమ్తో మనకి ఇక్కడ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. మొత్తం ట్యాప్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి కంప్లీట్గా సెన్సార్ సిస్టమ్తో అయితే వస్తాయి అనమాట. సో కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మేము కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి కాంటాక్ట్ లింక్ ద్వారా మీరు మాకు కాల్ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. లింక్ పైన క్లిక్ చేసినట్లయితే కనుక మీరు మా కాంటాక్ట్ నెంబర్స్ అనేవి దొరకడం జరుగుతుంది. ఆ విధంగా దొరికిన తర్వాత మీరు మాకు కాల్ చేయండి. అయితే మీ దగ్గర నుంచి మేము ఎటువంటి కమిషన్ తీసుకోవడం అనేది జరగదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసిన తర్వాత మేము మిమ్మల్ని డైరెక్ట్గా మియాపూర్ తీసుకెళ్ళి ఈ యొక్క హౌస్ అనేది విజిటింగ్ చేయడం జరుగుతుంది. లేదంటే ఒకవేళ మీరు మియాపూర్లోనే కనుక ఉంటే కనుక మీరు మాకు కాల్ చేసినట్లయితే కనుక హౌస్ లొకేషన్ అనేది మీకు పిన్ చేయడం జరుగుతుంది. మీరే డైరెక్ట్గా వెళ్ళి ఒకసారి హౌస్ అనేది విజిట్ చేసి రావచ్చు. అక్కడ ఒక వాచ్మెన్ అనే ఒక వాచ్మెన్ ఉంటాడు. వాచ్మెన్ దగ్గర మెయిన్ డోర్ కీస్ అనేవి ఉంటాయి. మీరు ఒకసారి డైరెక్ట్గా వెళ్ళి విజిట్ చేసుకుని రావచ్చు. మనం అయితే డైరెక్ట్గా ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్లోనే మనకు చూసుకున్నట్లయితే కనుక చాలా ఇక్కడ కూడా సేమ్ మనకి కింద ఏ విధంగా అయితే ఉంటుందో పైన కూడా అదే విధంగా మనకి ఆ ప్యాటర్న్లో మనకి ఇక్కడ కన్స్ట్రక్షన్ ప్లాన్ అనేది ఇవ్వడం జరిగింది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు మాకు కాల్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నేను మీకు టెర్రస్ పై కూడా ఒకసారి తీసుకెళ్తాను. చూడండి, అంతా కూడా ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఉన్నటువంటి బాల్కనీ అనమాట. ఇది మొత్తం మియాపూర్ వ్యూ అనేది మొత్తం కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది. మంచి వెంటిలేషన్ కూడా వస్తుంది ఇక్కడికి. ఇదంతా కూడా మనకి కంప్లీట్లీ డెవలపింగ్ ఏరియా అనమాట. ఇప్పుడు కనుక కొనుక్కుంటే కనుక ఫ్యూచర్లో మంచి డెవలపింగ్ అయితే అవుతుంది కాబట్టి, ఇక్కడ డెవలప్ అవుతుంది కాబట్టి ఇప్పుడే తక్కువ రేట్లో ఉన్నప్పుడు మనం కొనుక్కోవడం అనేది చాలా మంచిది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మాకు కాల్ చేసి సంప్రదించండి. ఒకవేళ ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఒకసారి స్టెప్స్ కూడా మనం దీనికి లిఫ్ట్ అది లేదండి, ఓన్లీ స్టెప్స్ మాత్రమే. ఇక్కడ స్టెప్స్ కూడా చూసినట్లయితే కింద నుంచి పై వరకు కూడా బ్లాక్ గ్రానైట్ అయితే యూస్ చేసి ఇక్కడ మనకి స్టెప్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. చూడండి, ఇది టెర్రస్ అనమాట. ఇంకా ఇక్కడ మీకు గమనిస్తే ఇక్కడ స్టెప్స్కి స్టై సైడ్లో స్టీల్ రైలింగ్ అనేది వేయాల్సి ఉంది, అది వేస్తారు. ఆల్రెడీ ప్రెజెంట్ ఆల్ వెల్డింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో ఇది వీడియోకి సంబంధించినటువంటి డీటెయిల్స్. మ్యాట్ పైన కూడా చూపిస్తాను. అక్కడ ఒకటి మనకి ఒక ఆర్టిఫిషియల్ గ్రాస్తో ఒక మంచి లుక్ వచ్చేలాగా మనకి మ్యాట్ పైన సెట్ చేయడం జరిగింది టెర్రస్ పైన. అది కూడా ఒకసారి మీరు గమనించండి. చూడండి, ఇదంతా కూడా ఇక్కడ కూడా మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మనకి ఆర్టిఫిషియల్ గ్రాస్తో మనకి ఇక్కడ టెర్రస్ మొత్తం కూడా మనకి ఒక బ్యూటిఫుల్ లుక్ వచ్చేలాగా మనకి ఇక్కడ సెట్ చేయడం జరిగింది అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ మనకి ఏసీలు కూడా బెడ్రూమ్ డైరెక్ట్గా స్లాబ్ టు స్లాబ్ నుంచి కనెక్ట్ చేసి మనకి ఏసీలు అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మొత్తం ఫుల్లీ ఫర్నిచర్ కాబట్టి మొత్తం నాలుగు ఏసీలు ఇక్కడ హాల్లోకి, హాల్స్లోకి, ఆ తర్వాత ఏంటంటే బెడ్రూమ్స్లోకి కూడా మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది అనమాట. సో ఇది వీడియో సంబంధించినటువంటి details. Thanks for watching this video. First time చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో ఇది వీడియో సంబంధించిన డీటెయిల్స్. మీకు మరిన్ని వివరాలు కావాలంటే కనుక మేము కింద వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి కాంటాక్ట్ లింక్ పైన క్లిక్ చేసి దాని ద్వారా మీరు మాకు కాల్ చేయొచ్చు. Thanks for watching this video.